మా అమలాపురంలో ఎన్నో కిట్టీలు ఉన్నాయి. అందులో కొన్ని ఎంజాయ్ చేసేవి అయితే కొన్ని భక్తిపూర్వకమైనవి. అలాంటి భక్తిపూర్వకమైన కిట్టీల్లో ఏకదంత వినాయక కిట్టి. దీన్ని స్టార్ట్ చేసింది మా తటవర్తి రాణి, మా జ్యోతి. ఈ కిట్టీని స్టార్ట్ చేసింది రాణి, జ్యోతి. ఇప్పుడు మీరే వినండి వాళ్ళ మాటల్లో ఏం ఎంజాయ్ చేస్తాము.
నమస్తే అండి, నా పేరు రాణి అండి. మరి ప్రతి నెల కూడా ఏకదంత కిట్టి జరుపుకుంటామండి. దాంట్లో సంపత్ వినాయక కళ్యాణ గానామృతం, చంద్రాష్టకం చదువుకుంటామండి. అందరూ చదువుకుని
ఉండ్రాళ్ళు, చెనివిడి, వడపప్పు, పానకం, అరటిపళ్ళు, ఎవరు ఏ స్వీట్ చేసుకుంటే అన్ని నైవేద్యం పెట్టి అందరం తీసుకుని ప్రసాదం అందరూ ఎంతో సంతోషంగా ఇంటికి వెళ్తామండి.
శుభలేఖలందించారు. పెండ్లి కోసము సిద్ధి బుద్ధిని వైకుంఠానికి పంపించారు. కార్తికేయునకు గరుత్మంతునకు త్రిమూర్తులంతా ఒకటే చెప్పెను. సిద్ధి బుద్ధి గణపతి పెండ్లికి లోకములన్నీ పిలిచి రమ్మని. కళ్యాణము చూదమురారండి శివ పార్వతి తనయుని కళ్యాణము. కళ్యాణము చూదమురారండి శివ పార్వతి తనయుని కళ్యాణము. మంగళం బంగారు అందెల సాంబయ్య సతికి, మణినాగ పాదాల గౌరమ్మ పతికి, స్వర్ణాభరణాల సాంబయ్య సతికి, భుజగాభరణాల గౌరమ్మ పతికి జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. కలువ కన్నులు గల సాంబయ్య సతికి, పద్మనయనంబుల గౌరమ్మ పతికి, చల్లని చూపుల సాంబయ్య సతికి, మూడు కన్నుల వెలుగు గౌరమ్మ పతికి జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. మణినాగ పాదాల గౌరమ్మ పతికి, స్వర్ణాభరణాల సాంబయ్య సతికి, భుజగాభరణాల గౌరమ్మ పతికి జయమంగళం నిత్య శుభమంగళం. మంగళం ఆటగా సృష్టించు సాంబయ్య సతికి లయకారుడైనట్టి.
మా ఏకదంత కిట్టీలో ఉండ్రాళ్ళు, స్వీటు, ఫ్రూట్స్తో పాటు బెల్లం పానకం కూడా కంపల్సరీ ఇస్తాము. ఈ బెల్లంలో రక్తాన్ని శుద్ధి చేసే గుణము, గ్యాస్ ప్రాబ్లమ్స్ని తగ్గించే గుణము బెల్లంలో అధికంగా ఉన్నాయి. అంతేకాకుండా మనకి వేడి చేస్తే చలువ, చలువ చేస్తే వేడి గుణాలు కలిగి ఉన్న మిరియాల పొడిని కూడా ఇందులో కలుపుతాము. ఇలా దీన్ని తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు కలుగుతుంది. కిట్టీలంటే సందడే కాదు, భక్తియే కాదు, ఇలాంటి ఎన్నో ఆరోగ్యపరమైన విషయాలు కూడా కిట్టీలలో ఉన్నాయి.
గుడ్ మార్నింగ్ అందరికీ. ఇవాళ సంకట చతుర్దశి కారణంగా మేము మా ఇంట్లో అందరూ ఏకదంత కిట్టి చేసుకుంటున్నామండి. అండ్ పూజ అయితే చాలా బాగా జరిగింది. అండ్ ఫ్రెండ్స్ అందరూ కూడా బాగా ఎంజాయ్ చేశారు. ప్రసాదాలు కూడా తీసుకున్నాం. Thank you so much. Video like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇది మా అమలాపురంలో శ్రీ ఏకదంత వినాయక కిట్టి. నాకు నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది. నచ్చిందా మరి? నచ్చితే నా ఛానల్కి ఒక లైక్ వేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అవ్వండి.